గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one మీద మరో కేసు ఫైల్ చేయడం జరిగింది కదా. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఈరోజు ఏమొచ్చింది సార్ అనేసి అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఈరోజు హియరింగ్ అయితే జరిగిందండి. కేసు అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో మనకు ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ రెండు వేల ఇరవై ఐదున పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఏదైతే గత ఏదైతే కేసు ఉందో గత కేసులతో పాటు ఈ కేసు కూడా క్లబ్డ్ చేసి వింటారనేసి చెప్పడం జరిగింది. సో కౌంటర్ అనేది మనకు T G P S C to file counter అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఇరవై ఎనిమిదో తారీఖే ఈ కేసు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుందన్నమాట. అటు హైకోర్టు ఏం చెప్పిందంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి, కాకపోతే అపాయింట్మెంట్స్ అనేది మా యొక్క తుది తీర్పులు నియబడే ఉంటుంది, నియమాలకు నియబడే నియబడే ఉంటుంది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ గురించి కంటిన్యూ అవుతుంది. కాకపోతే అపాయింట్మెంట్స్ అనేది మేము చెప్పేంత వరకు ఇవ్వద్దు అనేసి చెప్పడంతో ఆ యొక్క కేసు అదే అనేది పోస్ట్పోన్ చేయడం జరిగింది ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఎయిట్న. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఏదైతే కేసు ఫైల్ చేశారో ఆ కేసు సంబంధించినటువంటి ఈరోజు కూడా ఇది ఈ ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన వింటామనేసి చెప్పడం జరిగింది. వాస్తవానికి అయితే మనకు మే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏదైతే హైకోర్టుకు సంబంధించినటువంటి హాలిడేస్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఇది ఏదైతే గ్రూప్ వన్ ప్రక్రియ ఉందో దానికంటే ఈ హాలిడేస్ కంటే ముందుగానే తీర్పులు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మరి ట్వంటీ ఎయిట్న ఏదో ఒకటి డిసిషన్ అయితే వస్తుందండి. మరి దీనికి సంబంధించినటువంటి గ్రూప్ వన్ పైన నిజంగా అవకతవకలు జరిగినాయా, లేకపోతే రీకౌంటింగ్కు వెళ్ళాలా లేదా, మరి ఏమైంది అనేది పరిస్థితి అనేది మనకు తెలియాల్సిన పరిస్థితి ఇక్కడ ఉన్నది. కాబట్టి మనకు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం ఎప్పుడు తెలుస్తుంది సార్ అంటే మనకు రేపు వచ్చేసి అంటే ట్వంటీ ఎయిట్ వచ్చేసరికి మనకి దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా మనకు స్పష్టంగా కనపడుతుంది my dear friends. అయితే వాస్తవానికి ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ సమస్య ఉన్నదో ఇటు ఉద్యమ నాయకులు అటు రాజకీయ నాయకులైనా సరే ఇటు విద్యార్థులు అయినా సరే దీనిపైన ఇంకా చాలా చాలా ప్రూఫ్స్ లాంటిది సో చా చాలా ఇలాంటి అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా చెప్పుకొని వస్తున్నారు. కొన్ నిన్న జరిగినటువంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా కొంతమంది మాట్లాడుతూ సో నిజంగానే గ్రూప్ వన్లో నిజంగా అవకతవకలు జరిగినాయి, మరి preliminary hall ticket mains hall టికెట్ల మధ్య ఎందుకు వ్యత్యాసంగా అంటే వేరు వేరే ఎందుకు ఇచ్చారు, ఒకటే ఇస్తుంది కదా యూపీఎస్సీ తరహా ఎగ్జామ్స్లో కూడా, ఇక టే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఎందుకు ఇట్లా ఇచ్చారు, అదేవిధంగా కోటి ఉమెన్స్ కాలేజ్లో దాదాపుగా డెబ్బై పైన ఎందుకు మార్కులు టాపర్స్ ఎందుకు వచ్చారు, డెబ్బై పైగా టాపర్స్, ఇలాంటి రీజన్స్ చాలా ఉన్నాయండి. సో ఇలాంటివి చెప్పుకొని పోతే చాలా రీజన్స్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అనుమానాలే కేవలం. దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఈ అనుమానాలపై టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి చెప్తే అటు విద్యార్థులు వచ్చే నోటిఫికేషన్లు కూడా ప్రిపేర్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువగా కనపడుతుంది. సో మళ్ళీ ఇలాంటి అనుమానాలతోనే మళ్ళీ ప్రిపరేషన్ అనేది డిలే అవుతుంది కాబట్టి సో ముందుగానే ఆలోచించాలి సార్. మీరు ఒక ఆలోచన బట్టి ఉంటుందన్నమాట. సో ఎనీహౌ అండి, మనం చూద్దాం టీజీపీఎస్సి సంబంధించినటువంటి ఈ గ్రూప్ వన్ ప్రక్రియ ఏమవుతుందో అనేసి చాలా ఉత్కంఠభరితంగా మారుతుంది. రేపు అంటే ఈ యొక్క కేసు గురించి ఏమైనా డీటెయిల్స్ వస్తే నేను మళ్ళీ వీడియో చేసి మిమ్మల్ని తెలియపరుస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.